పాడుతున్న ఈ గీతము రుద్రవీణ చిత్రంలోనిది. సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. వెన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుగు కదా, వెన్నెల దీపం కొందరిదా అడవిని సైతం వెలుగు కదా, ఎల్లలు లేని చల్లని గాలి అందరి కోసం అందును కాదా, ప్రతిమదిని లేపే ప్రభాత రాగం పదే పదే చూపే ప్రధాన మార్గం, ఏది సొంతం కోసం కాదను సందేశం పంచే గుణమే పోతే ప్రపంచమే శూన్యం. ఇది తెలియని మనుగడ కదా, దిశ తెలియని గమనం కదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. బ్రతుకునలేని శృతి కలదా ఎదసడిలోనే లయలేదా, బ్రతుకునలేని శృతి కలదా ఎదసడిలోనే లయలేదా, ఏ కలకైనా ఏ కలకైనా జీవిత రంగం వేదిక కాదా, ఏ కలకైనా ఏ కళకైనా జీవిత రంగం వేదిక కాదా, ప్రజాధనం కాని కళా విలాసం ఏ ప్రయోజనం లేని వృధా వికాసం, కూసే కోయిల పోతే కాలం ఆగిందా, కూసే కోయిల పోతే కాలం ఆగిందా, పారే ఏరే పాడే మరో పదం రాదా, మురళిని వీడి స్వరముల కల పెదవిని విడి పలుకదు కద, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం. గగనాల దాకా అలసాగకుంటే మేఘాల రాగం ఇలా చేరుకోదా, తరలి రాద తనే వసంతం తన దరికి రాని వనాల కోసం.